వచ్చే 4 రోజుల పాటు Telangana లో పలు జిల్లాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ పేర్కొంది. ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే మంగళవారం సాయంత్రం అయితే పలు జిల్లాల్లో అయితే భారీ వర్షం కురిసింది. ఎస్పెషల్లీ హైదరాబాద్ విషయానికి వస్తే నిన్న సాయంత్రం అయితే పలు చోట్ల భారీగా వర్షపాతం నమోదైంది. ఈ భారీ వర్షంతో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ కూడా అయింది. చాలా ప్రాంతాల్లో అయితే రోడ్పై వాటర్ నిలిచిపోయినాయి. సో వచ్చే 4 రోజుల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయని చెప్పేసి అయితే వాతావరణ శాఖ వివరిస్తుంది. తూర్పు విదర్భ నుంచి Telangana, రాయలసీమ, దక్షిణ అంతర్గత కర్ణాటక మీదుగా ద్రోణి కొనసాగుతుందని, అలాగే తూర్పు విదర్భ నుంచి Telangana అంతర్గత కర్ణాటక మీదుగా ఉత్తర తమిళనాడు వరకు కూడా మరో ద్రోణి కొనసాగుతుందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ పేర్కొంది. దీని ప్రభావం వల్లనే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే పేర్కొంది. ఈ వర్షాల సమయంలో ఈదురు గాలులతో పాటు మెరుపులు, పలు చోట్ల పిడుగులు పడే అవకాశం కూడా ఉందని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించింది. సో వర్షాలు పడుతున్న సమయంలో అయితే బయటకు రావద్దని హెచ్చరించింది. ఎందుకంటే ఆ సమయంలో ఈదురు గాలులు భారీగా వీస్తాయని, పిడుగులో పడే అవకాశం కూడా ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ వర్షాలతో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ వివరించింది. సో మనం చూసుకున్నట్లయితే గత 2 రోజుల క్రితం అయితే 44, 45, 46 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యేది. ఇప్పుడైతే 36 నుంచి 42 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ చెప్తుంది. సో మరో 4 రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఉష్ణోగ్రత యథావిధిగా పెరుగుతాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. జూన్లో ఋతుపవనాల ఆగమనం తర్వాత వర్షాలు కురిసిన తర్వాతనే ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.